వీడు నా ఆర్మీ కొడుకురా అంటూ గర్వంగా హోస్ట్ శివాజీ గారు biggboss సీజన్ 9 హౌస్లోకి వెళ్ళి కళ్యాణ్ని ప్రశంసించడం జరిగిందట. ఇంతకీ biggboss సీజన్ 9 హౌస్లోకి శివాజీ గారు వెళ్ళి ఏం చేశారో అనేది డిస్కస్ చేద్దాం. అయితే హౌస్లో ప్రస్తుతం టాప్ 5 కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈరోజు లైవ్ని కూడా స్టాప్ చేశారు. దాంతో పాటుగా కంటెస్టెంట్స్ని చిల్ చేయడానికి, ఎంటర్టైన్ చేయడానికి కొంతమంది సెలబ్రిటీస్ అలానే యాంకర్స్ వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు. ఇక biggboss సీజన్ 9 బజ్కి హోస్ట్గా శివాజీ గారు చేశారు. ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్కు ప్రశ్నల వర్షం కురిపించడం, అలానే ఆయన హోస్టింగ్ ఎలానో ఉంటుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా హోస్టింగ్లో కూడా ఆయన ఇరగదీయగలడు అంటూ ప్రూవ్ చేసుకున్నారని చెప్పాలి శివాజీ గారు. అయితే ఇక శివాజీ గారు biggboss బజ్ తరపున హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. దాంతో పాటుగా biggboss బజ్ మాత్రమే కాకుండా శివాజీ గారు ఓ సినిమా ప్రమోషన్ భాగంగా హౌస్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నారు. ఇటీవలే ఓ సినిమా ప్రమోషన్లో బయట మీరు బజ్ చేయడానికి గల కారణం ఏంటి, ఎందుకు బజ్కి ఒప్పుకున్నారు, మీరు ఇప్పుడు సినిమాల్లో కాస్త బిజీ అయ్యారు కదా అని చెప్పేసరికి, నేను biggboss, నాకు జనరల్గా biggboss అంటే చాలా ఇష్టము, అందుకనే నేను biggboss హౌస్లోకి వెళ్ళాను. ఇప్పుడు biggboss బజ్ ఇంటర్వ్యూ ఒప్పుకోవడానికి కూడా అదే రీజన్ అంటూ శివాజీ గారు చెప్పారు. అయితే ఇప్పుడు biggboss సీజన్ 9 హౌస్లోకి కూడా ఎంట్రీ ఇస్తున్నారు ఆయన. అయితే సినిమా ప్రమోషన్లో భాగంగా సినిమా ప్రమో మీరు బయటకు వచ్చిన తర్వాత సినిమా చూడాలి అని చెప్పడానికి. ఇకపోతే హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ అందరితో కూడా మాట్లాడారు. ఇప్పటి వరకు నేను అందరూ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్తో మాట్లాడాను. You all are my favourite contestants, eliminate అయిన వాళ్ళలో కూడా ఉన్నారు అని చెప్పి శివాజీ గారు చెప్పారు. మీరు ఎంతో ఎఫర్ట్స్ పెడితేనే ఇక్కడ వరకు వచ్చారు. నేను కూడా ఈ biggboss జర్నీ చేసి బయటికి వెళ్ళిన వాడిని కాబట్టి చెప్తున్నాను. ఆల్ the best. మీలో ఎవరు గెలిచినా మరొకరు డిస్కరేజ్ అవ్వాల్సిన పని లేదు. టాప్ 5కి వచ్చారంటే ఆల్మోస్ట్ you all winners అన్నట్టుగా శివాజీ గారు చెప్పడం జరిగిందట. ఇక కళ్యాణ్తో మాట్లాడుతూ, కళ్యాణ్, నువ్వు నీ ప్రొఫెషన్ని పక్కన పెట్టి మరీ హౌస్లోకి వచ్చావు, really you are great and నువ్వు చాలా బాగా ఆడావు, ఇక్కడి వరకు నువ్వు వచ్చావు కాబట్టి చాలా చాలా బాగుంది, చాలా బాగా ఆడుతూ కష్టపడి ఇక్కడి వరకు వచ్చావు, you are my son, you are my army son అని శివాజీ గారు చెప్పారట కళ్యాణ్కు. అయితే కళ్యాణ్ లానే చూడడానికి వాళ్ళ అబ్బాయి కూడా కళ్యాణ్ లాగా కనిపిస్తాడట. ఎన్నోసార్లు నేను ప్రోగ్రామ్ చూస్తూ అదే అనుకున్నాను. సో ఈ రోజు నాకు హౌస్లోకి వచ్చే ఛాన్స్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, లేదంటే బజ్లోనే మన ఇద్దరం మీట్ అయ్యే వాళ్ళము అంటూ ఇక శివాజీ గారు కళ్యాణ్తో మాట్లాడడం జరిగిందట. అలానే టాప్ 5లో ఉన్న లేడీస్గా సంజన అలానే తనుజని చాలా బాగా ప్రశంసించారట. శివాజీ గారు మీరు ఎంతో కష్టపడి ఆటను ఆడి ఇక్కడి వరకు వచ్చారు, మీ లేడీస్ శివంగిలు అంటూ కూడా ప్రశంసించారట వాళ్ళిద్దరిని. అలానే Tanuja, you deserve the best and best అని చెప్తాను నేను. అలానే సంజన గారు మీరైతే ఫస్ట్ నుంచి బెస్ట్ ఇస్తూనే వచ్చారని చెప్పారట. ఇమ్ము నీ కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పారట. అలానే డీమన్కి your games are really well అని చెప్పి వీళ్ళందరినీ ప్రశంసించి ప్రమోషన్ చేసి ఇక హౌస్ నుంచి అయితే శివాజీ గారు బయటికి వెళ్ళడం, మెయిన్గా కళ్యాణ్కి అలా చెప్పడం, you are my son, army son అనడం నిజంగానే గ్రేట్ అనిపిస్తుంది శివాజీ గారు. మరి మీకేమనిపిస్తుంది ఈ ప్రశంసలపై అనేది కామెంట్స్లో చెప్పండి.